అనపర్తి నియోజకవర్గం మహేంద్రవాడ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్లి త్వరలో జరగబోయే ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓటును అసెంబ్లీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, దగ్గుబాటి పురంధేశ్వరి ఎన్నికల గుర్తుపై వేసి గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి మండల ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓటరు మహాశయులారా, మన రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఎన్నికల గుర్తు.
సైకిల్ ఉంది, సైకిల్ తెచ్చి పడిపోతాం.
కమలం గుర్తుకే మన ఓటు, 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 కమలం గుర్తుకే మన ఓటు.
రాలేకపోయాం, ఏమైంది కొంచెం గడుబడుగా ఉంది, హడావిడి రాలేకపోయాం.
గ్యాస్ సిలిండర్లు, పెన్షన్లు, డబ్బులు, రైతుకి 20 రెంట్లోకి.
రెండు ఓట్లమ్మా, రెండు ఓట్లు కమలంకి వేయాలి. ఎమ్మెల్యే ఓటు కమలానికి వేసి నన్ను గెలిపించాలి. ఎంపీ ఓటు కమలానికి వేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. రెండు ఓట్లు కమలానికి వేయాలమ్మా. ఎమ్మెల్యే ఓటు కమలం వేసి నన్ను గెలిపించాలి. ఎంపీ ఓటు కమలం వేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి.
ఇవాళ శుద్ర రాలా.
రెండు ఓట్లమ్మా, రెండు కమలంకి వేయాలి. ఎమ్మెల్యే ఓటు కమలం చేసి నన్ను గెలిపించాలి. ఎంపీ ఓటు కమలం చేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. రెండు ఓట్లమ్మా, రెండు కమలం వేయాలి. ఎమ్మెల్యే ఓటు కమలం చేసి నన్ను గెలిపించాలి. ఎంపీ ఓటు కమలం చేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. రెండు ఓట్లమ్మా, రెండు ఓట్లు కమలం వేయాలమ్మా.
కమలం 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 గుర్తుకే మన ఓటు.
ఎమ్మెల్యే ఓటు కమలం చేసి నన్ను గెలిపించాలమ్మా.
ఓటరులారా, మీ అమూల్యమైన ఓటర్లకు రెండు
ఎంపీ ఓటు కమలం చేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. రెండు ఓట్లు కమలానికి వేయాలండి. ఏమండి, సైకిల్ ఉండదు, కమలం ఉంటుంది. కానీ సైకిల్ నుంచి కమలానికి వచ్చాము. అది ఏ పరిస్థితుల్లో వచ్చామో మీ అందరికీ తెలిసింది. అందుకోసం ఎమ్మెల్యే ఓటు కమలం కేసి నన్ను గెలిపించాలి, ఎంపీ ఓటు కమలం కేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. అమ్మా దూరంగా ఏం చదువుతున్నావు? నీ పేరమ్మా? గీత. ఏం చదువుతున్నావు? ఓకే. నువ్వు థర్డ్ క్లాస్. ఏం పేరు? ఎంపీ ఓటు కమలం కేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. అమ్మ రెండు ఓట్లు కమలం వేయాలమ్మా. ఎమ్మెల్యే ఓటు కమలం కేసి నన్ను గెలిపించాలి. ఎంపీ ఓటు కమలం కేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. రెండు ఓట్లమ్మా, రెండు ఓట్లు కమలం వేయాలి. ఎమ్మెల్యే ఓటు కమలం కేసి నన్ను గెలిపించాలి. రెండు ఓట్లమ్మా, రెండు ఓట్లు కమలం వేయాలమ్మా. ఎమ్మెల్యే ఓటు కమలం కేసి నన్ను గెలిపించాలి. ఎంపీ ఓటు కమలం కేసి. అమ్మా రెండు ఓట్లు ఇస్తారు. ఎమ్మెల్యే ఓటు కమలానికి వేయాలి, ఎంపీ ఓటు కూడా కమలానికి వేయాలి. రెండు ఓట్లు కమలానికి వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా పురంధరేశ్వరి గారిని గెలిపించాలి.
ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు రెండు కమలానికి వేయాలి. పెన్షన్ వస్తుందా? ఎంత వస్తుంది? ఇప్పుడు 6,000 చేస్తారు, 6,000 వస్తుంది పెన్షన్. అంటే రెండు ఓట్లు కమలానికి వేసి ఇక్కడ ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. ఎమ్మెల్యే ఓటు కమలానికి వేయాలమ్మా, ఎంపీ ఓటు కమలానికి వేయాలి. ఏ పరిస్థితుల్లో మళ్ళీ నేను తెలుగుదేశం దగ్గర నుంచి బీజేపీకి వెళ్ళాల్సి వచ్చిందో మీ అందరికీ తెలిసింది. పురంధేశ్వరి గారి పిలుపు మేరకు నేను వచ్చాను. అందుకోసం రెండు కమలానికి వేయాలి. రెండు కమలానికి వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. ఏమంటాయి? రెండు ఓట్లు అండి, రెండు ఓట్లు కమలానికి వేయాలి. ఎమ్మెల్యేగా కమలానికి వేయాలి, ఎమ్మెల్యే ఓటు కమలానికి వేయాలి, ఎమ్మెల్యేకి ఒక ఓటు, ఎంపీకి ఒక ఓటు, రెండు ఓట్లు కమలానికి వేయాలమ్మా. మనం సైకిల్ వదిలి కమలానికి ఎందుకు వెళ్ళామో మీ అందరికీ తెలిసింది. అందుకోసం ఎమ్మెల్యే ఓటు నాకు కమలానికి వేయాలి, ఎంపీ ఓటు పురంధరేశ్వరి గారికి ఎమ్మెల్యే గెలిపించాలి.
నాయకత్వం. కమలం గుర్తుకే మన ఓటు. కమలం గుర్తుకే మన ఓటు. కమలం గుర్తుకే మన ఓటు.
ఎమ్మెల్యే ఓటు కమలం చేసి నన్ను గెలిపించాలి, ఎంపీ ఓటు కమలం చేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. ఎమ్మెల్యే ఓటు కమలం చేసి నన్ను గెలిపించాలి, ఎంపీ ఓటు కమలం చేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి. అమ్మా, రెండు ఓట్లు అమ్మా. ఎమ్మెల్యే ఓటు కమలానికి వేసి నన్ను గెలిపించాలమ్మా, ఎంపీ ఓటు కమలం చేసి పురంధరేశ్వరి గారిని. అమ్మా, రెండు ఓట్లు అమ్మా. ఎమ్మెల్యే ఓటు కమలానికి వేసి నన్ను గెలిపించాలి, ఎంపీ ఓటు కమలానికి వేసి. అమ్మా, రెండు ఓట్లు అమ్మా.
ఎక్కడ అయిపోయినట్టేనా?
ఎమ్మెల్యే ఓటు కమలానికి వేసి నన్ను గెలిపించాలి, ఎంపీ ఓటు కమలానికి వేసి. మనం సైకిల్ వదిలి కమలానికి వెళ్ళాము, మీ అందరికీ అర్థమైంది. అందుకోసం అంటే రెండు కమలానికి వేయాలి. ఎంపీ ఎమ్మెల్యే ఓటు కమలానికి వేసి నన్ను గెలిపించాలి, ఎంపీ ఓటు కమలానికి వేసి పురంధరేశ్వరి గారిని గెలిపించాలి.
మన వార్డు నెంబర్ అండి మాకు. ఏమ్మా, రెండు ఓట్లు కూడా కమలానికి వేయండి అమ్మా.
అమ్మా, ఎమ్మెల్యే ఓటు కమలానికి వేయాలమ్మా, ఎంపీ ఓటు కమలానికి వేయాలి. ఏ పరిస్థితుల్లో మనం తెలుగుదేశం నుంచి బీజేపీకి వెళ్ళాల్సి వచ్చిందో మీ అందరికీ అవగాహన వచ్చింది. అందుకోసం ఎమ్మెల్యే ఓటు కమలానికి వేయండి, ఎంపీ ఓటు కమలానికి వేయండి. ఎమ్మెల్యేగా నన్ను గెలిపించండి, ఎంపీగా పురంధరేశ్వరి గారిని గెలిపించండి.